Hi friends, welcome back to U G Academy. నా పేరు కిషోర్. A P D S C గురించి న్యూస్ పేపర్లో ప్రతిరోజు న్యూస్ ఉంటుంది, కానీ నోటిఫికేషన్ అయితే రావట్లేదు అని చెప్పేసి మీరు అందరూ కూడా చాలా నిరాశ పడుతున్నారు నిరాశ పడుతున్నారు దాని గురించి రోజు ఇంకా ఒకరితో ఒకరు ఇంకా మాట్లాడుకొని ఈరోజు టైం వేస్ట్ చేస్తున్నారు. ఈరోజు టైం అయితే వేస్ట్ చేసేస్తున్నారు. ఇలా ఎన్ని రోజులు వేస్ట్ అవుతుందో, ఎన్ని గంటలు వేస్ట్ అవుతుందో మీకే తెలియాలి. ఇక్కడ విషయం ఏంటంటే నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎలా అంటారా? వాళ్ళు కూటమి ప్రభుత్వం మొదటి సంతకం కాబట్టి వాళ్ళు ఎలా అన్నా సరే డిఎస్సి ఇవ్వాల్సిందే, ఇస్తారు కూడా. మీరు నెగిటివ్గా చెప్పేవాళ్ళు నెగిటివ్గా మాటలు వినేసి అంటే ప్రతిరోజు డిస్కషన్ పెట్టుకొని ఈ క్షణాన్ని వేస్ట్ చేస్తున్నారు. ఈ వేస్టేజ్ అనేది ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆరు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆరు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకో ఇచ్చేస్తే నోటిఫికేషన్ ఇప్పుడే ఇచ్చేయచ్చు, అంటే దగ్గర దగ్గర ఒక అరవై రోజులు ఉంటుంది. ఆరు సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నారు కదా, ఈ అరవై రోజులు బయట విషయాలు నెగిటివ్గా ఆలోచించుకున్న నోటిఫికేషన్ వస్తుంది, ఈరోజే వచ్చేస్తుంది అనే థాట్తో ఉండి ఈ అరవై రోజులు చదివితే అరవై సంవత్సరాల లైఫ్ మీది బాగుంటుంది. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నాయి. రోజు న్యూస్లో వస్తుందంటే నెక్స్ట్ వచ్చే అవకాశాలు దగ్గరలో ఉన్నాయని. ఇది ఎలా ఉంటుందంటే మీకు ఎలా అనిపిస్తుందంటే నాన్న పులి పులి కథలా అయిపోతుంది. నాన్న పులి వచ్చింది అంటే ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే అలా అనేసరికి వాళ్ళ నాన్న వెళ్తాడు, అక్కడ పులి ఉండదు. అలా చేసేసరికి వాళ్ళ నాన్న ఏమనుకుంటాడు, ఇది ఎప్పుడు అబద్ధమే చెప్తాడు, ఇలాగే చెప్తాడు అనుకుంటుంది. కానీ సడన్గా ఆ రోజు వచ్చి వాళ్ళ అబ్బాయిని పులి తినేస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇలా రోజు ఏదో ఒకటి వస్తుంది కదా అని అనుకుంటారు. సడన్గా ఒకరోజు నోటిఫికేషన్ ఇచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే టైం ఇచ్చి వెంటనే ఎగ్జామ్ పెట్టేస్తారు. అప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఏం చేయాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు, ఈ తక్కువ రోజులు ఉంటాయి, ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలియదు, అప్పటికప్పుడు తడబడిపోతూ ఉంటాం, టెన్షన్ పెరిగిపోద్ది, అయ్యో ఇన్ని రోజులు కష్టపడడం ఏంటి, ఇప్పుడు ఈ క్షణం ఇంత షివరింగ్ వచ్చేస్తుంది చదువుతుంటే, ఇదే దీంట్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి అవన్నీ పక్కన పెట్టి ఈ క్షణం ఈ క్షణం నుండి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అన్నట్లు ఒక అరవై రోజులు ప్లాన్ చేసుకొని మంచిగా చదవండి. ఈ అరవై రోజుల ప్లాన్ ఎలా ఉండాలంటే మొత్తం సిలబస్ అంతా కవర్ అవ్వాలి, దాంతోపాటు మనం బిట్స్ కూడా ప్రాక్టీస్ చేసేటట్లు ఉండాలి. ఎక్కువ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, సిలబస్ అంతా ఒకసారి బాగా కవర్ అవ్వాలి. ఆ ఏ విధంగా అయితే మీరు అనుకుంటున్నారో అంటే మీకు తగ్గట్లు మీరు ప్లాన్ చేసుకొని అయితే చదవాలి. అయితే ఒకటే, ఇది ప్రతిరోజు అరవై రోజులు కాదు కానీ ఈ రోజు ఈరోజు మనం నిద్రలేసాం, ఈరోజు నా ప్లాన్ ఏంటి అంటే నేను నా టార్గెట్ ఏంటి, ఎంతవరకు చదవాలి, ఏం చేయాలి అని ఒక అనుకొని ఈరోజు టార్గెట్ని బాగా కంప్లీట్ చేస్తే చాలు, సక్సెస్ అయినట్లే. అలా ప్రతిరోజు అలా చేసుకుంటూ వెళ్తే ఈ అరవై రోజులు కష్టపడితే ఈ ఆరు సంవత్సరాల నిరీక్షణకి అరవై సంవత్సరాల జీవితం బాగుపడడానికి ఈ అరవై రోజులే, మిడిల్గా ఉన్న అరవై రోజులే మనకు ఉపయోగపడతాయి.
టైం అందరికీ ఉన్నది ఒకే టైం కాబట్టి ఈ టైంలో మాత్రం మనం నెగిటివ్గా థింక్ చేయకుండా, పక్క వాళ్ళతో డిస్కషన్ చేయకుండా చదువుకునే ఉండాలి. మనం దీని మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెడుతూ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ అనుకుంటారు, మన ఏదో చదువుతుంటా ఫ్రెండ్స్ అందరం చదువుతుంటా ఎవరైనా ఒక బిట్ అడుగుతారు, మనం వెంటనే ఆన్సర్ చెప్పలేకపోతే చాలా చాలా ఎలా అంటే చాలా ఫీల్ అయిపోతుంది. ఏంటి ఎంత చదివాను చెప్పలేకపోతున్నాను, ఇప్పుడే చెప్పలేకపో చెప్పలేకపోతున్నాను అంటే నేను ఇంక ఎగ్జామ్ ఏ రాస్తాను ఇది ఇది ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఎవరి ఎవరు ఏం అడిగినా డైరెక్ట్గా ఆన్సర్ చెప్పలేకపోవచ్చు, కానీ ఎగ్జామ్లో మాత్రం అటెండ్ చేస్తారు. ఎందుకంటే అక్కడ నాలుగు ఆప్షన్స్ ఉంటాయి, డైరెక్ట్గా ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఎయిటీ ప్లస్ బుక్స్ ఉన్నాయి, ఇన్ని బుక్స్లో అంతా నీకు గుర్తుండాలో ఏం లేదు. నీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రం డైరెక్ట్గా చెప్పగలవు, ఇంకో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆప్షన్స్ ఇస్తేనే చెప్పగలవు. కాబట్టి ఇలా కాకుండా మీరు ఏం చేయాలంటే ఎగ్జామ్స్ రాస్తూ ఉండాలి. ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు అనుకుంటే ఎలా ఉంటుందంటే, ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు అనుకోండి, బిట్స్ ఆన్సర్ చేస్తాం, ఆ బిట్టు కిందనే ఆన్సర్స్, నేను చేస్తున్నానా లేదా, ఓకే ఈ టాపిక్ చదివాను, ఈ టాపిక్ మొత్తం చదివాను, టూ డేస్ అయింది ఈ టాపిక్ చదివాను, కానీ ఎవరు అడిగినా డైరెక్ట్గా కొంచెం నాలో నాకే అనిపిస్తుంది చదివేశాను కానీ ఏం చదివానో నాకు అర్థం కావట్లేదు, అసలు ఎవరు అడిగినా చెప్తాను లేదా అనే దీంట్లో ఉన్నాను అనే దీంట్లో ఉంటుంది. అదే అదే టాపిక్స్ మీద నువ్వు బిట్స్ కొన్ని బిట్స్ ఉంటాయి, ఆ బిట్స్ ప్రాక్టీస్ చేశారనుకోండి, ప్రాక్టీస్ చేస్తే కింద నాలుగు ఆప్షన్లు ఉంటాయి కాబట్టి నువ్వు గుర్తించడమే, డైరెక్ట్ చెప్పవసరం లేదు, గుర్తించడమే. కాబట్టి వెంటనే నీకు థాట్ వస్తుంది, నువ్వు గుర్తించగలవు. ఆ విధంగా బిట్స్ని అయితే మాత్రం ప్రాక్టీస్ చేయాలి. ఇలా బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటేనే ఈ సిక్స్టీ డేస్ మాత్రం కన్ఫామ్గా చేయాలి. చేస్తే ఫైనల్ ఎగ్జామ్కి వచ్చేసరికి నువ్వు ఆన్సర్ చేసేటప్పుడు తడబడవు తడబడవు దాంతోపాటు ఏంటంటే ఫియర్ లేకుండా ఉండగలవు అలా బిట్స్ అలా రోజు ఎగ్జామ్స్ ఇలా అలా చేస్తూ ఉంటే. కాబట్టి ఈ విధానాన్ని అయితే మీరు ఫాలో అవ్వండి, చాలా మంచిది. ఎగ్జామ్ ముందు అయితే మాత్రం చాలా మంచిది. దీన్ని బేస్ చేసుకుని మేమేం చేసామంటే ఇక్కడ కంటెంట్, ఇక్కడ ఓన్లీ కంటెంట్ వైజ్గా అంటే టాపిక్ వైజ్గా చాప్టర్ వైజ్ టెస్ట్లు అని చెప్పేసి ఓన్లీ కంటెంట్ మాత్రమే తీసుకొని ఎగ్జామ్స్ స్టార్ట్ చేసాం. దీన్నే ఎందుకు చేసాం అని మీకు డౌట్ రావచ్చు, ఒకసారి చెప్తాను వినండి. ఈ కంటెంట్ మొత్తం కలిపి ఫార్టీ మార్క్స్, ఇక్కడున్న psychology, methodology, P I, G K, current affairs కలిపి ఫార్టీ మార్క్స్. ఈ ఫార్టీ మార్క్స్ కంటెంట్ అనేది డైరెక్ట్గా టెక్స్ట్ బుక్లో ఉన్నది, టెక్స్ట్ బుక్లో ఉన్నదే వస్తుంది. ఎక్కడి నుండి వస్తుందో కూడా మనం చెప్పగలం. పేజ్ నెంబర్లు కూడా బిట్ ఎవరైనా ఇస్తే ఆ పేజ్ నెంబర్ కూడా మనం చెప్పగలం వెతికేసి ఇక్కడ. అందుకనే మీకు కంటెంట్ ఫస్ట్ పెట్టడానికి ప్రి దీనికి ప్రియారిటీ ఇవ్వడానికి కారణం కూడా అదే.
పేజ్ నెంబర్ ఒక బిట్ ఇచ్చాడు, బిట్ ఎక్కడుంది ఏంటంటే వెంటనే ఈ కంటెంట్లో టెక్స్ట్ బుక్లో చూసి మనం వెంటనే చెప్పేయగలం. కానీ ఇక్కడ అలా కాదు. సైకాలజీ, మెథడాలజీ, పిఏజీ ఇవి మనం చెప్పలేం, ఎక్కడి నుండి వస్తాయి ఏమైనా చెప్పలేం. కాబట్టి కొంచెం దీనిగా ఉంటుంది అది. ఇదైతే మనం టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఉన్నాం కాబట్టి వెంటనే మనం చెప్పగలం. అందుకనేసి ఈ ఫార్టీ మార్క్స్ ఈ ఫార్టీ మార్క్స్ కూడా ఎవ్వరూ మిస్ చేయకూడదు, ఒక్క అర మార్కు కూడా పోకూడదు అనే ఉద్దేశంతో ఫస్ట్ ఈ ఫార్టీ మార్క్స్ బాగా చదివాం అనుకోండి, కంటెంట్ అంటున్నాం, ఫార్టీ మార్క్స్కి ఎగ్జామ్ అయిపోయింది, నేను బాగానే చదివాను, ఓకే డన్, బాగుంది అనే ఇది ఫీల్ మీకుంటుంది మీకుంటుంది కాబట్టి నెక్స్ట్ వీటికి వస్తారు. ఇవి ఈ సిరీస్ అయిపోయిన వెంటనే ఈ సిరీస్ని స్టార్ట్ చేస్తాం. ఈ సిరీస్లో సేమ్ ఇక్కడ ఎన్ని బిట్స్ అయితే మీకు టోటల్గా ఓవరాల్గా వస్తాయి, ఇక్కడ కూడా సేమ్ అవే బిట్స్ వస్తాయి. ఈ టాపిక్స్ చూసుకుంటే జీకే కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుండి ఇస్తాడు ఏమనేది మీకు తెలియదు. మోస్ట్లీ ప్రీవియస్ పేపర్ చూసుకుంటే మన టెక్స్ట్ బుక్లో ఉన్నవే జీకే ఎక్కువగా రావడం జరిగింది. ఫిజిక్స్ నుండి, బయాలజీ నుండి, ఇలా సోషల్ నుండి, అంటే ఇక్కడ అంటే పాలిటీ, హిస్టరీ దీని నుండి ఎక్కువ రావడం జరిగింది. కరెంట్ అఫైర్స్ అంటే మీరు ఫాలో అవుతూ ఉంటారు, ఎక్కడి నుండి వస్తుంది ఏమన్నా ఏమొస్తుంది అని మనకు తెలియదు. జస్ట్ నార్మల్గా మీరు రోజులో ఒక హాఫ్ అన్ అవర్ అంత కేటాయించుకొని జస్ట్ అలా చదువుకుంటూ వెళ్ళిపోతారు, ఎక్కడి నుండి వస్తుందని మనకు తెలియదు. కాబట్టి వీటిని వీటన్నిటిని లాస్ట్లో పెట్టాం. పెట్టడానికి కారణం కూడా అదే. మెథడాలజీ, సైకాలజీ ఈ బిట్స్ చూసుకున్నా సరే మనకి మెథడాలజీ, సైకాలజీ క్లాసులు చెప్పిన వాళ్ళు కూడా డిఎస్సిలో బిట్ ఇస్తే వాళ్ళు కూడా ఆన్సర్ చెప్పడానికి తడబడతారు. ఎందుకంటే వాళ్ళు అప్లికేటివ్ అప్లికేటివ్ టైప్లో ఇస్తే అంత దీనిగా ఉంటాయి. అందుకనేసి ఇవి లాస్ట్లో పెట్టి ఈ టాపిక్స్ కూడా తక్కువ అన్నమాట. సైకాలజీ ఆరు టాపిక్స్, మెథడాలజీ ఆరు, పిఐ ఏడు, ఇలా ఉంటాయి. ఈ టాపిక్స్ తక్కువ, మార్క్స్ ఎక్కువ వస్తాయి. కానీ అప్లికేషన్ టైప్లో ఎక్కువ వస్తాయి. ఎక్కువ పోయేవి కూడా ఈ ఫార్టీ మార్క్స్లోనే ఎక్కువగా పోతాయి. అందుకనేసి ఈ ఇక్కడగా ఇక్కడ రావచ్చు, రాకపోవచ్చు. ఇక్కడ మాత్రం content forty marks forty marks మనకు రావచ్చు, ఎందుకంటే మన చేతిలో ఉన్నది ఇది. ఇది కూడా మన చేతిలోనే ఉంటాయి. కానీ అప్లికేటివ్ టైప్లో ఇస్తే మాత్రం మనం చేయలేం. అది బై లక్ దీనిలోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి ఇక్కడ ఏ టాపిక్స్ అయినా. అందుకని దీన్ని వెనక ఉంచడం జరిగింది. దీని మీద అయితే ఈ కంటెంట్ టెస్ట్ సిరీస్ అయిన వెంటనే ఇది మీకు పెట్టడం జరుగుతుంది. ఈ సిరీస్ ఈ ఎగ్జామ్ ముందు అవుతుంది కాబట్టి మీకు దీని మీద పట్టు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే కంటెంట్ చదువుతూ ఉంటారు. ఇప్పుడు తెలుగు తెలుగు టూ డేస్ టైం ఉంది, తెలుగు చదువుతూ ఉంటారు. మధ్యలో టూ డేస్ టూ డేస్ మొత్తం తెలుగు తెలుగే చదివితే మీకు బోర్గా అనిపిస్తుంది. ఈ కంటెంట్ చదివే టైంలో ఈ సైకాలజీని ఒక రెండు చాప్టర్లు ఆ ఒక రోజుకి రివిజన్ చేసుకుంటారు. నెక్స్ట్ రోజు మెథడాలజీలో ఏదైనా తీసుకుని రివిజన్ చేసుకుంటారు. ఇవి చదివేటప్పుడు ఇవి రివిజన్కి ఒక త్రీ అవర్స్ ఇలా తీసుకుంటారు. తీసుకుంటే ఇవి రివిజన్ అవుతాయి, ఇవి డీటెయిల్డ్గా చదవడము అవుతుంది.
ఈ రెండు కూడా అవుతూ ఉంటాయి. ఇవి టెస్టులు రాసేటప్పుడు ఇవి క్లియర్గా చదువుతారు, ఇవి రివిజన్ అవుతాయి. ఇవి రివిజన్ ఎలా అవుతాయి అంటే ప్రతి టెక్స్ట్ బుక్ నుండి వంద బిట్స్ అంటే టెక్స్ట్ బుక్లో మరి ఇంకా బయట నుండి మరి ఇంకే వీటికి మించి ఇంకా బిట్స్ లేవు అన్నట్టుగా ప్రిపేర్ అయితే చేస్తున్నాం. ఆ బిట్స్ కూడా ఎలా ఉంటాయంటే ఈ లైన్ నుండి కూడా బిట్ ఫ్రేమ్ చేయొచ్చా అంటే దీని నుండి కూడా ఇలా అడగొచ్చా అనే విధానం. ఎందుకంటే ఎక్కువ బిట్స్ రావు. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ ఉంది, టెక్స్ట్ బుక్లో తీసుకుంటే ఇంట్రడక్షన్ టాపిక్స్ అవన్నీ, దాని నుంచి అన్ని బిట్స్ మనం ఫ్రేమ్ చేయడానికి అవకాశం లేదు. కానీ మీరు టెస్ట్ రాసి చూడండి, ఆహా దీని నుంచి కూడా ఇలా బిట్ ఫ్రేమ్ చేయొచ్చా, ఆహా ఇలా కూడా అడగొచ్చా అనే విధంగా అయితే తయారు చేయడం అదే రెడీ చేయడం జరిగింది. అందుకని చెప్పేసి మీకు ఇచ్చే సలహా ఏంటంటే ఈ సిక్స్టీ డేస్ కూడా ఒక ప్లాన్ని ఫాలో అవుతూ వెళ్ళాలి. మేమైతే ఇది బెస్ట్ అనిపించి ఈ విధానాన్ని ఇలా ఫాలో అవుతూ ఉన్నాం. అందుకే టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ ఫస్ట్ పెట్టేసి నెక్స్ట్ దీన్ని పెడతాం అన్నమాట. ఇవి చదువుకునేటప్పుడు రివిజన్ కింద రోజుకో త్రీ అవర్స్ ఇవి చదువుకోవచ్చు మీరు. దీన్ని క్లియర్గా చదువుతారు ఈ టెక్స్ట్ బుక్ని, వీటిని రివిజన్ కింద పెడతారు. ఇవి క్లియర్గా చదివేటప్పుడు ఇవి రివిజన్ కింద వెళ్ళిపోతుంది. టైం సరిపోతుందా అంటే ఈజీగా సరిపోతుంది. ఎందుకంటే ఈ నెక్స్ట్ టెస్ట్లకి ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే టాపిక్స్ ఇవి చాలా తక్కువ కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. ఈ విధంగా టెస్ట్ సిరీస్ని అయితే ఫాలో అవ్వండి. ఎవరు కూడా నెగిటివ్ థింకింగ్ పెట్టుకోకండి. నెగిటివ్గా ఎవరు మాట్లాడినా సరే ఆ మాటలు వినకండి, ఆ మాటలు వినొద్దు. పాజిటివ్గా వెళ్ళండి, పాజిటివ్గా వెళ్ళండి, అంతా మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మీరందరూ కూడా మాతో వర్క్ చేస్తారు, మాతో పాటు నెక్స్ట్ కలిసి పనిచేయడానికి రెడీగా ఉంటారు. మేము మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అందరికీ ఆల్ the best. మంచిగా చదవండి.